వధువులు ప్రభుదాస్ స్వర్ణలతలకు నా దీవెనలు ఆశీర్వాదాలు ఇస్తున్నాను. ఈ రోజు నుంచి వారు ఒక జంటగా, ఒక భార్యాభర్తల వారే యేసుక్రీస్తు వారు ఒక బైబిల్ గ్రంథంలో చెప్పినట్టు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏక శరీరులుగా ఉండి ఏక శరీరులుగా ఉండి ఒకే శరీరంతో వారి యొక్క జీవితాన్ని, జీవన విధానాన్ని గడుపుటకు మనమందరము దైవ సేవకులుగా వచ్చిన పెద్దలుగా మనమందరం కూడా వారిని దీవించి ఆశీర్వదించి నూతన జీవితంలోకి వెళ్తున్నటువంటి ఆ యొక్క ఆ భార్యాభర్తలు ఇద్దరికీ కూడా వరుడు వధువులకు ప్రత్యేక శుభాలు తెలియజేసుకుంటూ కొద్దిసేపు వీరి కొరకు దేవుని వాక్యాన్ని తెలియపరచమని ఇచ్చినటువంటి స్థానిక దైవ సేవకులు, ఆ యొక్క పెద్దలు, రిజిస్టర్ గారిని బట్టి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ కొద్ది నిమిషం దేవుడి వాక్యం చదువుకుందాం. ఇప్పుడు ఇక్కడ దేవుడి వాక్యం మనం చదివించిన మాటలో ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఒకసారి మనం చదివి ఆ తర్వాత దేవుని వాక్య భాగంలోకి వెళ్దాం. దేవునికి స్తోత్రం. అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరముల వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకొనుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది. కొద్దిసేపు నాకు ఒక పావు గంట సమయం దేవుని వాక్యాన్ని మీ అందరికీ పంచుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి వారికి ప్రత్యేకంగా మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ వాక్యంలోకి వెళ్దాం. ఈ యొక్క క్రైస్తవ వివాహం అనేటువంటిది విశ్వాసాల్లో అత్యంత విలువైనది.
మెసేజ్ మెసేజ్ కూడా
వివాహం అంటేనే ప్రత్యేకమైనటువంటి బంధం. దేవునికి స్తోత్రం. వరుడు ఎక్కడో ఉంటాడు, వధువు ఎక్కడో ఉంటుంది. ఇంతకుముందు వరకు వరుడు కోసం వరుడుకి, వధువు కోసం వరుడికి తెలియదు, వారికి పరిచయం కూడా లేదు. ఈ వ్యక్తి మంచివాడా చెడ్డవాడా అని వరుడి గురించి కానీ వధువు గురించి కానీ తెలియకుండా దేవుడు ఎక్కడో ఉన్నటువంటి ఒక వధువుని తీసుకొచ్చి ఇక్కడ వరుడితో కలుపుతున్నారు. ఎందుకంటే ఇది దేవునికి ప్రణాళిక. మనం చేయాలనుకుంటే మనం ఎన్నో సంబంధాలు చూస్తూ ఉంటాం, ఎంతో మందితో తిరుగుతూ ఉంటాం. ప్రతి విషయంలోనూ కూడా దేవుడు ఏం చేస్తారంటే ఎవరికి ఎవరైతే సరిపోతారో వారిని మాత్రమే దేవుడు ఏం చేస్తారండి, కలుపుతాడు.
యాంగిల్ తీనా
మనం అనుకుంటాం మన బంధువులకి ఇచ్చి చేసుకుందాం, మన చుట్టాలకి ఇచ్చి చేసుకుందాం, లేకపోతే మన సొంత వాళ్ళకి ఇచ్చి చేసుకుందాం అంటాడు. దేవుని ప్రణాళిక లేకపోతే మనం అనుకున్నది కూడా విశ్వాసం ఉండాలి, ఒకరి పట్ల ఒకళ్ళ ప్రేమ కలిగి ఉండాలి.
ఆఫ్ చేస్తారా?
చక్కని రీతిగా ప్రేమ కలిగి ఉంటే వారు దీవించబడతారు, ఆశీర్వదింపుతారు. దేవునికి స్తోత్రం. ఈ వివాహం అనేది క్రీస్తుకు మరియు చర్చ్ సంఘము, సంఘ విశ్వాసులు కూడా మనమంతటికీ కూడా ఒక బంధంగా ప్రతిబింబిస్తూ ఉంటుంది.
మనం ఒక్కరమే చేసుకోవాలంటే వివాహం అవ్వదు. పెళ్లి కూతురు పెళ్లి కుమారుడు ఉంటే వివాహం అవ్వదు, పాస్టర్ గారు ఉంటే అవ్వదు. మన సంఘము, సంఘ బిడ్డలు, స్థానిక జనము, అదేవిధంగా ఇరుపక్షాల తల్లిదండ్రులు అందరము కూడా కలిసి ఒక యూనిటీగా ఉండి ఈ యొక్క సంఘానికి, దేవునికి, దైవ సేవకులకి, స్థానిక సంఘ కాపరికి, వారందరికీ కూడా ఒక ప్రతిబింబంలా, ఒక అద్దంలాగా ఉండుటకు చూపించేదే ఈ యొక్క వివాహ సంబంధము, వివాహ బాంధవ్యం అని కూడా మనం చెప్పవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క వివాహ వ్యవస్థ అనేది కొన్ని దశల గుండా వెళ్తుంది. అందులో ఒక రెండు మూడు చెప్పి మీకు నేను సమయానికి వాక్యాన్ని ముగించాలని ఆశపడుతున్నాను. దేవునికి స్తోత్రం. అందులో మొట్టమొదటిగా పునాది. వివాహానికి కావాల్సిన ముందు ఏంటండి? పునాది. ఏదైనా సరే మనం ఒక గృహంగా కట్టుకున్నాం అనుకోండి, దానికి కావాల్సింది ఏంటండి? పునాది. ఆ పునాది, ఆ గృహాన్ని ఎక్కడ పడితే అక్కడ కట్టేస్తామా? బైబిల్ గ్రంథంలో చెప్పినట్టు, మత్తయి సువార్తలో చెప్పినట్టు ఇసుక నేలలో కట్టేస్తామా? ఆ రాతి నేలలో కడతామా? అలాగే ఈ వివాహం అనేది కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చాము పిల్లను, ఎవరికి పడితే వారికి మనం వరుణ్ణి ఇచ్చాము.